శ్రీశైల మహాక్షేత్ర శ్రీ గౌరీ శంకర సగరోత్తర నిత్య అన్నదాన సత్రం అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సగర భూషణ గౌరవనీయులు శ్రీ పడమటి కృష్ణయ్య సగర గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో చాలామంది ఈ సత్ర సేవకులుగా కుల సంఘ యొక్క జాతి ప్రయోజనాల కోసం పనిచేసే సేవకులుగా మన ముందు కూర్చున్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఈఎన్ శ్రీనివాస్ శ్రీనివాసులు సగర గారు, దయచేసి చిన్న సూచన మాత్రమే, ఈ కరపత్రంలో సగర అనేది తప్పకుండా పెట్టండి. దయచేసి పక్కనున్న రజకులు రజకాన్ని పెట్టుకుంటున్నారు, ఆ పక్కనున్న గుప్తాన్ని గుప్తాన్ని పెట్టుకుంటున్నారు, రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటున్నారు, యాదవ్ యాదవ్ అని పెట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి మనము మన జాతి వెలుగులోకి రావాలంటే కరపత్రమే కాదు, ఎక్కడైనా మీరు మాట్లాడి సంబోధించే క్రమంలో కూడా సగర అనేది చేయాలని చెప్పి ఒక సూచన మాత్రమే, దయచేసి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సత్రం ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ కేపీ రాములు సగర గారు, కోశాధికారి గారు శ్రీ నంగళం ప్రసాదరావు సగర గారు, అదేవిధంగా వెంకటరమణ సగర గారు, వేదిక మీద ఉన్నటువంటి పి సురేష్ బాబు సగర గారు, రాయుడు సగర గారు, డాక్టర్ గిడ్డయ్య సగర గారు, పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ శ్రీమతి పార్వతీదేవి సగర గారు, అనంతరామ్ సగర్ గారు, మా రాష్ట్ర తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కోశాధికారి శ్రీ వడ్లకొండ కుమారస్వామి సగర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి తిరుపతి అన్న, మారన్న చాలా మంది కొద్దిగా పేరు కూడా తెలియదు, వాళ్ళందరికీ కూడా విచ్చేసినటువంటి జిల్లాల అధ్యక్షులు మా రవికుమార్ సాగర్ గారు, మా సతీష్ సాగర్ గారు, పూర్ణచంద్ర సాగర్ గారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాతలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఒకసారి మనమందరం కూడా ముచ్చట్లు పనిచేద్దాం. సార్ సమయం తప్పించిండ్రు, మంచి మెసేజ్. మనం ఇక్కడికి ఈ శైవక్షేత్రానికి భక్తి మార్గంలో వచ్చినాం. అందరం కూడా ఒకసారి ఓం నమః శివాయ అందరు కూడా స్తుతించాలి. అందరా మళ్ళీ అక్కడ ముచ్చట పెట్టి కదా. ఓం నమః శివాయ అందరూ అనాలండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. గట్టి చెప్పాలి. ఆ రూమ్లో అందరు బయటికి రావాలి. ఇప్పుడు మీరంతా చెప్పాలి హర హర మహాదేవ. అందరూ కొంతమంది నాకు కనిపిస్తారు అని అంటలేరు, నోరున్న ప్రతి ఒక్కరు అనాలి హర హర మహాదేవ.
హర హర మహాదేవ, ఓం నమః శివాయ, జై సగర, జై భగీరథ. సత్రం యొక్క కార్యక్రమాలు, యాక్టివిటీస్ మన ముందుల వారు పెట్టారు. ఈరోజు ఆనవాయితీగా కొనసాగిస్తున్నటువంటి ఈ శైవ క్షేత్రంలో ఏదైతే శివరాత్రి మహాపర్వదినాన్ని ప్రతి సంవత్సరం గ్రాండ్గా జరుపుకుంటూ ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు పడమటి కృష్ణయ్య గారి యొక్క టీంకు మొదటగా తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సందర్భం శ్రీశైలంలో ఒక అన్నదాన సత్రం చక్కగా ఉంది. ఇక్కడికి వస్తే మంచి వసతి, మంచి ఆహారము, మనకు సౌకర్యాలు ఏర్పాటు చేశారు పెద్దలు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఈరోజు తిరుపతి మహాక్షేత్రం మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే ఒక పుణ్యక్షేత్రంగా గొప్పగా మరి సమాజం అంతా చూస్తున్నటువంటి తిరుపతి క్షేత్రంలో మనకు ఒక సత్రం ఉండాలని చెప్పి గొప్పగా ఆలోచించి సంకల్పించినటువంటి పడమటి కృష్ణయ్య గారి యొక్క టీం అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా గట్టిగా వారికి కొట్టాలి. చూస్తా ఉన్నాం కృష్ణయ్య గారు, నేను ఇక్కడ శ్రీశైలం సత్రానికి వచ్చిన నాటి నుంచి చూస్తా ఉన్నాను. దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకైతే దగ్గరగా చూస్తా ఉన్నాను. కృష్ణయ్య గారు వయసు పైబడిన మరి వారి యొక్క తన మన ధన ఏదైతే తన మనసు, తన ధనము, తన సమయము మొత్తం కూడా ఇక్కడ వెచ్చించి ఈ సత్రాన్ని చక్కగా ముందుకు తీసుకుపోవడం కోసం ఒక వారధిగా, ఒక సారథిగా ముందు నడుస్తున్నటువంటి కృష్ణయ్య గారు, వారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువనే. వారు ముందు నడుస్తున్నారంటే వాళ్ళ వెంబడి ఉన్నటువంటి టీం ఏదైతే ఉందో, కేపీ రాములు సాగర్ గారు కావచ్చు, నంగలం ప్రసాద్ రావు గారు కావచ్చు, చాలా చక్కగా వారికి సహకరిస్తూ వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి సత్ర కమిటీ అని నేను సంబోధిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ టీం ఏదైతే ఉందో, వీళ్ళ యొక్క పనితీరు ఏదైతే ఉందో, రేపు యాదాద్రి సత్రం కావచ్చు, ఆ తిరుపతిలో రేపు అవసరమైతే ఇంకా మరి వచ్చేటువంటి కొత్త టీం ఎవరైనా ఇంకెవరైనా మీకు అనుకూలంగా మీకు ఏదైతే యాడింగ్ వచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, వేములవాడలో స్థలం కొన్నారు, అక్కడ కూడా సత్రం కట్టబోతా ఉన్నారు ఫ్యూచర్లో, ఆ టీం కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళందరూ కూడా ఈ టీంను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, చాలా గొప్పగా పనిచేస్తా ఉన్నారు. పరమటి కృష్ణయ్య గారి యొక్క సంకల్పం చాలా గొప్పగా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం ప్రతి సంవత్సరం కూడా కనిపిస్తుంది. మూడు నాలుగు రోజులు సురేష్ బాబు గారు కావచ్చు, వాళ్ళ యొక్క మొత్తం టీం అంతా, కొడుకులు, కోడండ్లు, మన్మలు, మన్మరాండ్లు అందరూ వచ్చేస్తారు. ఆయనకు చేసేటువంటి క్రమంలో.
ఇక్కడ ఉన్నటువంటి స్థల మహత్యంతో మనము ముందుకెళ్తున్నాము అని అంటే అది శ్రీశైల మహాక్షేత్రం, అది అందులో దివ్య భవ్యంగా ఉన్నటువంటి మన సగర అన్నదాన క్షేత్రం. కాబట్టి ఇక్కడ జాగరణ చేస్తున్నటువంటి సోదర బంధువులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో పురుషులతో పాటు మన స్త్రీల సగర మా మహిళలు కూడా, బంధువులు కూడా మేమేం తక్కువ కాదని వారు కూడా వడ్డించిన విధానం పోటీ పడుతూ ఒక క్రమశిక్షణగా వారు కూడా వడ్డించారు. వారికి కూడా మాతలకు కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఇక కమిటీ గురించి తెలియజేసినట్లయితే తిరుపతికి మనము ఐదు కోట్లు కాదు యాభై కోట్లు అయినా వస్తాయి. మనం ఏం బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ఎందుకనంటే మన జనాభా ఏ విధంగా ఉందో మనకు తెలుసు. మనం పడితే భగీరథం ప్రయత్నమే, పట్టుబడితే వదలం. ఎందుకనంటే ఏ విధంగా అయితే మూడు కోట్ల డెబ్బై రెండు మన లక్షలు ఏ విధంగా సేకరించామో, ఏ విధంగా సమకూరినాయో వన్ ఇయర్ లో తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నిర్ణయం జరిగింది. అప్పటి నుండి ఈ లోపలనే రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక అంకురార్పణ మన ప్రారంభోత్సవం, శంకుస్థాపనకి వెళ్తున్నాం. ఆ శంకుస్థాపన తర్వాత ప్రారంభోత్సవం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఎవరి కొరకు చేస్తున్నాం? ఎవరి కొరకు? ఇప్పుడు అక్కడ తిరుపతిలో జరిగే అన్నదాన సత్రం ఎవరి కొరకు? కాబట్టి ఏం చేద్దాం? చేయి చేయగలుగుతాం వద్దా? కాబట్టి సంకల్పం తీసుకుందాం. శివరాత్రి రోజు ఆ యొక్క మహాశివుని యొక్క ఆశీస్సులతో ఈ రోజు సంకల్పం తీసుకుందాం. ప్రతి ఒక్క గ్రామంలోకి వెళుదాం. ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే విధంగా మనందరం కూడా నిమగ్నంలో ఆ యొక్క జాతికి అంతర్జాతీయ స్థాయిలో వెలుగొందుతున్నటువంటి ఆ పుణ్యక్షేత్రంలో మన యొక్క సగర అన్నదాన సత్రం నిర్మాణం జరుగుతుంది. కుల సంఘాలలో నాలుగోదైతుంది, వెనుకబడిన కుల సంఘాల్లో మనది రెండోదైతుందని సగౌరవంగా చెప్పుకోవచ్చు. కాబట్టి బంధువులారా, నేను ఒక ఆవేదనతో ఆలోచనతో మాట్లాడుతున్నా తప్ప ఎవరినో పొగుడుతానని అనుకోకండి. వారు చేసేటువంటి కృషి వాస్తవం, పట్టుదల వాస్తవం, సమయం కేటాయించడం వాస్తవం. కాబట్టి మీరు కూడా అందరూ కూడా మమేకం కావాలి. బయట చర్చించకండి, ఏదైనా వేదిక మీద మాట్లాడండి, సంఘాన్ని తక్కువ చేసి మాట్లాడకండి. సంఘం గొప్పది, వ్యక్తులు ఎప్పుడూ గొప్ప వాళ్ళం కాదు. ఇలా వ్యక్తులు గండికోట వెంకటేశ్వరరావు గారు వారు చూపిన మార్గంలో సంఘం నడుస్తా ఉన్నది. వారు కీర్తిశేషులైనా వారి యొక్క బాటలో అనేక మంది పయనిస్తా ఉన్నారు. ఆ కాబట్టి మనం వ్యక్తులు ఎప్పుడు గొప్ప వాళ్ళం కాదు.
సంఘం గొప్పదని మరొకసారి గుర్తించుకోవాలని ఇక్కడ విచ్చేసినటువంటి సగర బంధువులందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో చిన్న సూచనతో ముగిస్తున్నాను. ఒకటి ఏంటంటే నా రిక్వెస్ట్ కమిటీకి ఏంటంటే మన ఎలివేషన్ కూడా సగర అన్నదాన సత్రం అనేది కొంచెం హైలైట్ గా లైట్ తో వచ్చే విధంగా కొంచెం మనం హైలైట్ చేస్తే ఈ యొక్క పక్కకున్నటువంటి సత్రాన్ని కొంచెం డామినేట్ చేసినట్టు అని ఆ మూల కొంచెం హైలైట్ విధంగా దాన్ని ఒకటి మంచి చేయాలని అందరికీ రాగానే దృష్టి ఎల్ఈడి బల్బ్తో సార్, ఎల్ఈడి బల్బ్తో హైలైట్ గా ఉంటే బాగుంటుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో హర హర, శంభో హర హర మహాదేవ, శంభో హర హర, జై సగర, జై భగీరథ,
జై భగీరథ.
ధన్యవాదాలు. ఎక్కువ సమయాన్ని తీసుకున్నందుకు కమిటీ పెద్దలకు అందరికీ కూడా మన్నించమని కోరుతూ ముగిస్తున్నాను.
కుమారస్వామి
ధన్యవాదాలు.
కుమారస్వామి గారి.